Hi friends, welcome to my channel. And ఈరోజు palakura pappu చేస్తున్నాను. ముందుగా అయితే కడిగేసి ఇలా పప్పును ఉడకబెట్టుకుంటున్నాను. పప్పు కొద్దిగా ఉడికాక పచ్చిమిర్చి అంతా కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఇందులో వేసేసాను. ఇందులోనే పాలకూర కూడా వేసేయాలి, సన్నగా కట్ చేసి పెట్టుకొని. సో మనం ఎన్ని ఎంతైతే క్వాంటిటీ తీసుకుంటామో అన్నీ ఇలా వేసేసేయాలి. పప్పు ఉడికేటప్పుడు మాత్రమే వేయాలి. ఎప్పుడైనా సరే పప్పు, పచ్చిమిర్చి, పాలకూర ఏవైనా ఆకుకూరలు చేస్తే ఇలాగే మనం ఉడకబెట్టుకుంటే అది కంప్లీట్ కుక్ అవుతుంది అండ్ టేస్ట్ కూడా ఉంటుంది. సో ఇప్పుడు అన్నీ వేసేసుకున్నాము. ఒకసారి మనం పప్పుని అంతా కలేయాలి. పచ్చిమిర్చి పప్పు అంతా కూడా కలిపేసి ఇలా ఇలా అంతా అడుగున పప్పు ఉంటుంది కదా, ఇలా పప్పు పచ్చిమిర్చి పాలకూర అంతా ఇలా కలిసి మూత పెట్టేయాలి. కలిపేసి ఇప్పుడు ఇలా ఉడికిపోయింది కదా, దీంట్లోనే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా నిమ్మకాయ సైజులో చింతపండు వేసేయాలి. సో ఇప్పుడు మూత పెట్టేసి ఉడికించుకుందాం. మళ్ళీ చిటికెడంతా పసుపు వేసాను. ఉడికేటప్పుడు కంపల్సరీ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. సో ఇప్పుడు కంప్లీట్గా పప్పు పచ్చిమిర్చి పాలకూర అంతా ఉడికిపోయింది. అందులోనే చింతపండు కూడా వేసాం కదా మనము. సో ఇప్పుడు దీన్ని ఏంటంటే మొత్తము ఇట్లా మెత్తగా రుబ్బుకోవాలండి. మీ ఇంట్లో పప్పు గుత్తి ఉంటుంది కదా, ఇలా మొత్తం పప్పు పప్పు లేకుండా రుబ్బుకొని మరో కడాయి పెట్టేసుకొని పోపుకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఫస్ట్ నేను జీలకర్ర వేసాను, ఎక్కువ ఏది వేయకూడదు. వెల్లుల్లి ఒకటి తీసుకున్నాను పోపుకి సరిపడా, చిటికెడు పసుపు పోపులోనే వేయాలి. ఇప్పుడు మనం పసుపు అంతా రుబ్బుకొని పెట్టుకున్నాం కదా, పప్పు పప్పుగా ఉండకుండా ఇలా ఈ కన్సిస్టెన్సీలో రుబ్బుకొని పోపుకి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఎంతైతే పప్పు తీసుకున్నామో అదంతా పప్పు పోపులో ఇలా వేసేయాలి. ఇప్పుడు మనం పోపుకి వేసుకున్నాక నూనె అంతా కలిసేలాగా కంప్లీట్గా ఇలా మొత్తం కలుపుకోవాలి. పోపు గింజలు అంతా కలిసేలాగా మూత పెట్టేసుకుని టూ మినిట్స్ పాటు ఉడికించుకుందాం. ఇప్పుడు తీస్తే మీకు అర్థమవుతుంది, ఆల్రెడీ ఆయిల్ ఆయిల్ అంతా పోయి మంచిగా మనకి ఆయిల్ కనిపించకుండా ఉంది. లాస్ట్కి ఉప్పుని యాడ్ చేస్తున్నాను. సో ఇలా కలిపేసుకొని ఒక వన్ మినిట్ పాటు మూత పెట్టేసుకోండి. సో ఫస్టే ఉప్పు వేస్తే మనకు సరిపోదు, మళ్ళీ మళ్ళీ వేసుకుంటూ వేసుకుంటూ ఉంటాం. సో అందుకనే నేను ఏం చేస్తానంటే లాస్ట్లో యాడ్ చేస్తాను. కరెక్ట్గా పర్ఫెక్ట్గా కలిసినట్టుగా అనిపిస్తుంది లాస్ట్కి వేయడం. కానీ ఇంతే అండి, సింపుల్గా నా స్టైల్లో palakura pappu చేసి చూపించాను. మీకు డెఫినెట్లీ నేను చేసిన రెమెడీలో మీరు ట్రై చేస్తే కనుక మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఓన్లీ ఫోర్ ఇంగ్రీడియంట్స్తో ఎంతో టేస్టీ అయిన palakura pappu చేసి చూపించాను. అండ్ ఇది పిల్లల నుంచి పెద్దల వరకు ఎవరైనా ఇష్టంగా తింటారు. సో లాస్ట్ అంటే ఫైనల్ లుక్ చూసేయండి. ఇంతే అండి, నా స్టైల్లో palakura pappu చేసి చూపించాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ my channel. And మీ సపోర్ట్తోనే నేను ఇంకా మరిన్ని కొన్ని వంటకాలని షేర్ చేసుకుంటాను, నాకు నేర్పించిన మా నానమ్మ అమ్మమ్మ వంటకాలని.